నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
ఎస్టీ వర్గాలు కూడా ఉంటాయి. మీకు లక్ష్మీప్రియ గారు, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మా పెద్ద ఆయనతో కూడా మీరు కలవాలి.
తప్పకుండా.
పెద్ద ఆయనతో కలవాలి. మా పెద్ద ఆయన వర్గాలు ఉన్నారు.
ఆయన సలహాలే తీసుకుంటాం.
పెద్ద ఆయన సలహాలు తీసుకుంటే ఖచ్చితంగా మెజారిటీతో గెలిపిస్తామని మైనార్టీ మహిళగా నేను చెప్తున్నా తల్లి.
తప్పకుండా.
మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మన టీడీపీ తరఫున నమస్కారాలు. అలాగే లక్ష్మీ సాయిప్రియ గారికి, కురుగొండ్ల గారికి, అలాగే మా పెద్ద ఆయన ఆనం గారికి అందరికీ వందనాలు. వైసీపీ నుంచి టీడీపీకి రావడం కారణం ఉంది. అరాచక పాలన తెలుసు అందరికీ. అందుకే ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని తీసేసి రామ్ కుమార్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా పెట్టడం అది అన్యాయం. అందువల్ల మా పెద్ద ఆయన అడుగుజాడల్లో నడవాలని, మా బాట పెద్ద ఆయనతోనే ఉంటామని నిర్ణయం తీసుకున్నాం. టీడీపీకి రావడం అంటే రేపటి భవిష్యత్తు, రేపటి పిల్లల భవిష్యత్తు. ఈరోజు భవిష్యత్తు మనం ఆలోచించవద్దు, రేపటి భవిష్యత్తు ఏదన్నా డెవలప్ అవ్వాలన్నా టీడీపీ ప్రభుత్వంలోనే. అరాచకాలు వైసీపీ ప్రభుత్వంలో ఉంది, కానీ టీడీపీ ప్రభుత్వంలో లేదు. అలాంటి విధంగా ఇప్పుడు మనం టీడీపీలో రావడానికి కారణం అదే. మహిళలకు రిజర్వేషను వైసీపీలోనే ఇస్తున్నాము, టీడీపీలో ఇవ్వటం లేదు. ఎస్టీ, ఎస్సీ, బీసీ వర్గాలకని వాళ్ళు అనడం అది ఎంతవరకు సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పారిశ్రామిక ఫ్యాక్టరీలు కానీ, ఉద్యోగాలు కానీ, హైదరాబాద్ చూసుకుంటే మనకు రాజధాని లేదు. మెయిన్ తండ్రి లేని బిడ్డలం అయిపోయినాం ఇప్పుడు. రాజధాని గురించి మాత్రం మనకు కంపల్సరీ మనం టీడీపీని గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని. మన నెల్లూరు జిల్లాకి ముగ్గురికి ఇచ్చారు మహిళలకు. తెలుగుదేశం పార్టీ చెప్పుకో గొప్పగా మా మహిళలకు రిజర్వేషన్ కల్పించారని మా చంద్రబాబు నాయుడికి, కురుగొండ్లకి, అలాగే లక్ష్మీప్రియ గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా ఎస్టీ వర్గాలు కూడా ఉంటాయి. మీకు లక్ష్మీప్రియ గారు, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మా పెద్ద ఆయనతో కూడా మీరు కలవాలి.
తప్పకుండా.
పెద్ద ఆయనతో కలవాలి. మా పెద్ద ఆయన వర్గాలు ఉన్నారు.
ఆయన సలహాలే తీసుకుంటాం.
పెద్ద ఆయన సలహాలు తీసుకుంటే ఖచ్చితంగా మెజారిటీతో గెలిపిస్తామని మైనార్టీ మహిళగా నేను చెప్తున్నా తల్లి.
లక్ష్మీ ప్రియ గారికి, లక్ష్మీ ప్రియ గారికి, సైకిల్ గుర్తుకే మన ఓటు. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. లక్ష్మీప్రియ నాయకత్వం, లక్ష్మీప్రియ నాయకత్వం, లక్ష్మీప్రియ నాయకత్వం, లక్ష్మీప్రియ నాయకత్వం, కురుగుళ్ళ నాయకత్వం, కురుగుళ్ళ నాయకత్వం, లక్ష్మీప్రియ.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీడియా అందరికీ, పెద్దవాళ్ళకి, మన పార్టీలో కొత్తగా చేరిన వాళ్ళందరికీ నమస్కారం. ఇవాళ మన 42nd ఆవిర్భావ దినోత్సవం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం చాలా హ్యాపీగా ఉండాలి. ఇవాళ ఒక ఫెస్టివల్ సెలబ్రేషన్ లాగా మనం చేసుకోవాలి, ఎందుకంటే ఒక టీడీపీ పార్టీ స్థాపించిన రోజు ఇవాళ. ఈ సందర్భంగా మన మహిళ విజయమ్మ మన పార్టీలో చేరారు. వైఎస్ఆర్సీపీ అరాచకం తట్టుకోలేక ఆడవాళ్ళకి అక్కడ ఏమి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉన్నారు అలా అని చెప్పి మన పార్టీలో చాలా హ్యాపీగా ముందుకొచ్చారు. ఇది నేను ఎలా తీసుకున్నా అంటే ఇంకా one step forward to win అనమాట. ఖచ్చితంగా విన్ ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ మనతో చేరుతున్నారు కాబట్టి it's another step forward for us to win. ఇప్పుడు నేను ఇక్కడ హరిజన వార్డులో గిరిజన
ST colony.
ST కాలనీలో నేను ఇవాళ క్యాంపెయినింగ్ చేస్తున్నాను డోర్ టు డోర్. ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే వాటర్ సప్లై లేదు. ఇది యాక్చువల్లీ నేను 5 years back ఇక్కడికి వచ్చి క్యాంపెయినింగ్ చేసేటప్పుడు సేమ్ ప్రాబ్లమ్స్ ఉండే. అప్పుడు మేము ప్రామిస్ చేసాం మన టీడీపీ ప్రభుత్వం వస్తే చేయిస్తా అని, కానీ వైఎస్ఆర్సీపీ వచ్చింది. అప్పటికి ఇప్పటికి ఏం డిఫరెన్స్ లేదు. వాటర్ సప్లై లేదు and road facilities and gutter facilities ఇంకా చేయలేదు. సో నేను వీళ్ళందరికీ ప్రామిస్ చేస్తాను, మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా పిల్లలకి ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషను, ప్రతి ఇంటికి మన బాబు గారు నీళ్ళు వచ్చేటట్టు, ట్యాప్ వాటర్, మంచి ట్యాప్ వాటర్ వచ్చేటట్టు చేస్తారు. సో మీరు ఖచ్చితంగా సైకిల్కి ఓటేసి, మీరే కాదు 10 మందికి చెప్పి కూడా వేపియాలి మీరు అందరూ. సో ఇది I take it step forward to win అండి. ఈ విజయమ్మ వచ్చి కూడా ఇప్పుడు మాతో చేరారు. So I'm very happy. Thank you. మాట్లాడండి.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.